జీవితంలో విజయాన్ని అందుకోవాలని కలలు కనే వాళ్ళు లక్షల్లో ఉంటారు. కానీ విజయాన్ని నిజంగా అందుకునే వాళ్ళు ఎందుకు కొద్దిమందే ఉంటారు? ఎందుకంటే చాలామంది కలలు మాత్రమే కంటారు. కానీ కొద్దిమంది మాత్రమే ఆ కలల కోసం కఠినమైన నియమాలు పెడతారు. కలలు కనడం సులభం, ఆ కల కోసం త్యాగం చేయడమే కష్టం. కానీ ఆ త్యాగమే ఒక సాధారణ మనిషిని అసాధారణంగా మారుస్తుంది. ఇలాంటి శక్తివంతమైన ఆలోచనలు మీకు నచ్చితే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేకపోతే ఇటువంటి విలువైన కంటెంట్ని మిస్ అయిపోతారు. మనలో చాలామంది మోటివేషన్ లేక లేదా సరైన గైడెన్స్ లేక బాధపడతారు. అటువంటి వాళ్ళ గురించి డిసిప్లిన్ కోసం ఒక వీడియో చేశాను. డిసిప్లిన్ అంటే మనకు తెలియంది ఏంటి? చిన్నప్పటి నుంచి స్కూల్లో, కాలేజ్లో నేర్చుకున్నాం కదా అనుకుంటారు. కానీ అదే నిజమైతే ఎందుకు చాలామంది ఫెయిల్ అవుతారు? ఇప్పటి వరకు ఆ వీడియో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ వీడియో కూడా చూడండి. ఖచ్చితంగా డిసిప్లిన్ గురించి మీ అభిప్రాయం మారుతుంది. సో మెయిన్ పాయింట్లోకి వెళ్ళిపోదాం. ఒక మనిషి తన లక్ష్యం కోసం కఠినమైన నియమాలు పెట్టుకోవాలి అంటే మొదట అతను తనతోనే యుద్ధం చేయాలి. ఉదయం అలారం మోగుతుంది, శరీరం చెబుతుంది ఇంకా పది నిమిషాలు పడుకో. కానీ లక్ష్యం చెబుతుంది లేవు, నీ కల కోసం ఈ రోజు మొదలు. అక్కడే నిజమైన యోధుడు బయటపడతాడు. కఠినమైన నియమాలు అంటే బయట ఎవరు బలవంతంగా రుద్దేవి కావు. అవి మనమే మనకు పెట్టుకునే బంధాలు. అవి మన రక్తంలో, మన ఊపిరిలో కలిసిపోయే నియమాలు. ఒక శిల్పి రాయిని చెక్కుతుంటాడు. మొదటి రోజు కొడతాడు, మార్పు కనిపించదు. రెండో రోజు కూడా కొడతాడు, వందో రోజు కూడా పెద్దగా తేడా ఉండదు. కానీ ఒకరోజు అకస్మాత్తుగా ఆ రాయి విరిగిపోతుంది. ఆ రోజు మాత్రమే శక్తి లేదు. ఆ వంద రోజుల క్రమశిక్షణ, పట్టుదల, కఠినమైన నియమాలు అక్కడి వరకు నిలిచాయి. అదే మన లక్ష్యానికి పెట్టుకునే నియమాల శక్తి. ప్రతిరోజు చేసే చిన్న త్యాగాలు చివరి కలల రూపం చూపిస్తాయి. లక్ష్యం కోసం కఠినమైన నియమాలు పెట్టుకోవడం అంటే మనసు కోరుకునేది వదిలేయడం, మనసు నొప్పించేది ఎంచుకోవడం. ఎందుకంటే అది బాధ కాదు, అది మన భవిష్యత్తు. మీ కలల కోసం మీరు నిద్ర తగ్గించుకోవాలి. మీ భవిష్యత్తు కోసం ఈ రోజు సుఖాలు వదులుకోవాలి. జీవితం ఒక సముద్రం లాంటిది. అందులో అలలు ఎప్పుడు వస్తూనే ఉంటాయి. కానీ గమ్యం చేరేవాడు ఎవరు అంటే తన పడవను గట్టిగా పట్టుకున్నవాడు. ఆ పడవ పేరు కఠినమైన నియమాలు. గుర్తుంచుకోండి, లక్ష్యం ఉన్నవాడు గెలుస్తాడు. కానీ లక్ష్యం కోసం కఠినమైన నియమాలు పెట్టుకున్నవాడు ప్రపంచాన్ని గెలుస్తాడు. ఈరోజు మీరే మీకు ఒక ప్రశ్న అడగండి, నా కల కోసం నేను ఏ నియమం పెట్టుకున్నాను? మీ సమాధానం మీ భవిష్యత్తు అవుతుంది. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి విలువైన కంటెంట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.